చెల్లించాలి పారిశుద్ధ్య కార్మికుల పెండింగ్లో ఉన్న రెండు నెలల వేతనాలను చెల్లించాలి. బకాయి పడ్డ మా వేతనాలను చెల్లించాలి. బకాయి పడ్డ మా వేతనాలను చెల్లించాలి. ఇవ్వాలి కార్మికులకు జీతాలను వెంటనే. పెండింగ్లో ఉన్న మా జీతాలను వెంటనే. పెండింగ్లో ఉన్న మా జీతాలను వెంటనే. పెండింగ్లో ఉన్న రెండు నెలల జీతాలను వెంటనే పరిష్కరించాలి. కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను పెండింగ్లో ఉన్న రెండు నెలల వేతనాలను వెంటనే. పెండింగ్లో ఉన్న రెండు నెలల వేతనాలను వెంటనే. పెండింగ్లో ఉన్న రెండు నెలల వేతనాలను వెంటనే. మున్సిపల్ మచిలీపట్నం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల వేతనాలు పెండింగ్లో ఉన్న రెండు నెలల వేతనాలు వెంటనే చెల్లించాలని సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. మచిలీపట్నం మున్సిపాలిటీలో సుమారుగా ఐదు వందల మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తా ఉన్నారు. ఈరోజు రెండు నెలల వేతనాలు చెల్లించాలని అధికారులను డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ప్రధానంగా అక్టోబర్కి సంబంధించి కానీ నవంబర్ వేతనాలకు సంబంధించి రెండు నెలల వేతనాలకు సంబంధించి ఇక్కడ సిఎఫ్ఎంఎస్ టెక్నికల్ ప్రాబ్లం ఉందని చెబుతూ ఈ రోజు వరకు చెల్లించని పరిస్థితి. ఆప్కాస్లో ప్రతి నెల మొదటి వారంలో చెల్లించాల్సిన జీతాన్ని ప్రతి నెల పదహారు పదిహేను తేదీ తర్వాత ఇక్కడ ఈ నెలలో చెల్లిస్తా ఉన్నారు. అదే సందర్భంలో మరి ఈరోజు సిఎఫ్ఎంఎస్ ప్రాబ్లం అని చెప్తా ఉన్నారు. కానీ ఈ కార్మికుల జీతాలు చేసే అధికారులకు మాత్రం ఒకటో తారీఖునే వేతనాలు పడినాయి. అదే విధంగా పారిశుద్ధ్య కార్మికులు పర్మనెంట్ ఉన్న కార్మికులకు కానీ ఈరోజు ఫస్ట్ తారీఖు రెండో తారీఖు వేతనాలు పడినాయి. ఎవరికైతే వేతనాలు పడలేదు అంటే రోడ్డు మీద పారిశుద్ధ్యం, దుమ్ము ధూళి మరి ఎండనక వాననక పనిచేస్తున్న కార్మికులకు మాత్రం రెండు నెలల వేతనాలు పడని పరిస్థితి. ఈరోజు రెండు నెలల నుంచి ఇంటి అద్దెలు కానీ లేదా ఈఎంఐలు కానీ కిస్తీలు కానీ లేదా కనీసం టిఫిన్ చేసేవాడికి టిఫిన్ డబ్బులు కూడా కట్టని పరిస్థితి. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి వేతనాలు చెల్లించాలని సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే బుధవారం నుంచి కార్మికులందరూ సమ్మెలోకి వెళ్తారని ప్రభుత్వం దీన్ని ఆలోచించాలని కూడా కోరుతా ఉన్నాం.
అంటే ప్రతి నెల జీతాలు ఇవ్వరా?
ప్రతి నెల మొదటి ఫస్ట్ తారీఖు ఇవ్వాలి ఆప్కాస్లో ఉన్న వాళ్ళకి. అన్ని జిల్లాల్లో ఫస్ట్ తారీఖు పడింది. కానీ మున్సిపాలిటీ దౌర్భాగ్యం ఏంటో, ఈ కార్మికులు చేసుకున్న దుర్మార్గం ఏంటో ఈరోజు పదో తేదీ, పదిహేనో తేదీ, ఇరవయో తేదీ కూడా పడని పరిస్థితి. రెండు నెలల నుంచి అయితే అసలు వేతనాలు పడని పరిస్థితి.
మున్సిపాలిటీ అంటే అది కార్పొరేషన్ కార్పొరేషన్
కా- మున్సిపల్ కార్పొరేషనే అంటే ఆప్కాస్ ద్వారా పంపించాలి. ఆప్కాస్ అంటే సిఎఫ్ఎంఎస్ ప్రాబ్లం అంటారు. ఇక్కడ అధికారులు సమయానికి స్పందించకుండా జీతాలు సమయానికి బిల్లు చేయకపోవటం వల్లే, వారి నిర్లక్ష్యం వల్లే ఈరోజు కార్మికుల జీతాలు పడిన పరిస్థితి. అదే సంద
ఉద్యోగస్తులు.
కేవలం ఉద్యోగ ఉద్యోగుల నిర్లక్ష్యం వల్లే, బిల్లులు చేయటం వల్లే ఈ జీతాలు పడిన పరిస్థితి.
చాణక్య ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇలా- ఇంకా మంచి వీడియోస్ని, న్యూసెస్ని చేయడానికి మాకు మోటివేషన్ ఉంటుంది. Thank you and don't forget to subscribe Chanakya channel.